Hello everyone, welcome to our channel. Gopal Snacks Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం.
స్వింగ్ ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిగినర్స్ కోసం స్వింగ్ ట్రేడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక వీడియో అనేది మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్వింగ్ ట్రేడింగ్ వచ్చేసి ఎంప్లాయీస్, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. అలాగే బిలో సిక్స్టీ రూపీస్ స్టాక్స్ అనేవి మీరు లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ హోల్డ్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు లేదా ఐ బటన్లో చూసుకోవచ్చు.
ఈ కంపెనీ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్థాపించబడింది. గోపాల్ స్నాక్స్ లిమిటెడ్ కంపెనీ వచ్చేసి ఒక ఎఫ్ఎంజీసీ కంపెనీ. ఈ కంపెనీ ఎథ్నిక్ అండ్ వెస్ట్రన్ స్నాక్స్తో డీల్ చేస్తూ ఉంటుంది. ఇండియా మరియు ఇంటర్నేషనల్గా వీరు ప్రోడక్ట్స్ని ఉత్పత్తి చేస్తారు. ఈ కంపెనీ వెరైటీ ఆఫ్ స్నాక్ ప్రోడక్ట్స్ని తయారు చేస్తుంది. అందులో ఎథ్నిక్ స్నాక్స్ వచ్చేసి నామ్కిన్, అలాగే గతియా స్నాక్స్. వెస్ట్రన్ స్నాక్స్ అంటే wafers, snack pellets, extruded snacks ఇలాంటివి ఈ కంపెనీ వచ్చేసి ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. అలాగే ఫాస్ట్ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ వచ్చేసి papad, spices, gram flour, besan, noodles, rusk ఇలాంటివి ఈ కంపెనీ అనేది ఉత్పత్తి చేస్తుంది. కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి పదకొండు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి పదమూడు వందల యాభై ఆరు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి పదమూడు వందల తొంభై ఎనిమిది కోట్లు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసుకున్నట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇరవై ఒక కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై ఒక కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నూట పన్నెండు కోట్లు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి యాభై ఐదు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్. రెవెన్యూ మరియు ప్రాఫిట్ అనేది చూస్తే మీకు ఈ ఐపీఓకి అప్లై చేయాలా లేదనేది ఒక అవగాహన వచ్చి ఉంటుంది. ప్రైస్ బ్యాండ్ చూసినట్లయితే మూడు వందల ఎనభై ఒక్క రూపాయల నుంచి నాలుగు వందల ఒక రూపాయ వరకు ప్రైస్ బ్యాండ్ అనేది ఉంది. లాట్ సైజ్ వచ్చేసి ముప్పై ఏడు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి ఆరు వందల యాభై కోట్లు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి మార్చి ఆరో తారీఖు, ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి మార్చి పదకొండో తారీఖు, అలాట్మెంట్ డేట్ వచ్చేసి మార్చి పన్నెండు, రీఫండ్ డేట్ వచ్చేసి మార్చి పదమూడో తారీఖు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ వచ్చేసి మార్చి పదమూడో తారీఖు డీమ్యాట్ అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి మార్చి పద్నాలుగు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.
ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.